హాయ్ ఫ్రెండ్స్, చూసారా కదా, లట్టుపల్లి లక్ష్మణ్, నల్గొండ జిల్లా హాలియా ప్రాంతం చెందినటువంటి వాడు. ఇంక్యుబేటర్ కోసం ఇది చూసారా, వాడికి ఇంచుమించు 25,000 రూపాయలు నేను గూగుల్ పే ద్వారా చేసి దగ్గర దగ్గరగా ఇప్పుడు 5th November 2024లో చేశానండి. ముందు 2,000, తర్వాత 23,000 చేయడం జరిగింది. అయితే వాడు ఇంక్యుబేటర్ పంపించకపోగా కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు. దయచేసి మీరు ఎవరు కూడా వాడు ఇంక్యుబేటర్లు కానీ ఏమీ కూడా కొనవద్దు. వాడు పెట్టే వీడియోస్ ఏమీ నమ్మొద్దు. నాకు చాలా వీడియోస్ పెట్టాడు చూడండి, ఎన్నిసార్లు వీడియోస్ అన్నీ డిలీట్ అయ్యాయి. కానీ వాడికి ఎన్నిసార్లు మెసేజ్ చేసినా కూడా, ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా మనకి లిఫ్ట్ చేయడు. ఒక్కసారి మనం డబ్బులు వేసిన తర్వాత వాడు ఇంకా వాట్సాప్ కాల్ తప్ప వేరే కాల్లో మాట్లాడు. ఇంకా వాట్సాప్ కాల్లోనే మనం మాట్లాడాలి, వాడు ఎప్పుడు ఆన్లైన్లో ఉంటే అప్పుడు. చూసారు కదా, ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా వాడు లిఫ్ట్ చేయడు. దయచేసి మీరు ఎవరో కూడా వాడి దగ్గర కొనొద్దు. అలాగే డబ్బులు వేసి కూడా ఎవరు కూడా మోసపోవద్దు. సరే, నేను డబ్బులు వేసిన తర్వాత అప్పుడు సంవత్సరం అయిపోయింది, సంవత్సరం దాటేసింది కూడా. కానీ ఇప్పుడు దాకా కూడా డబ్బులు కూడా వేయలేదు కదా, ఇంక్యుబేటర్ కూడా పంపించలేదు. వాడి మీద క్రిమినల్గా నేను యాక్షన్ తీసుకోబోతున్నాను. దయచేసి ఎవరన్నా ఉంటే నాకు సహకరించండి. దయచేసి ఎవరు కూడా మీరు ఎన్ని ఫోటోలు పెడతాడో, చాలా ఫోటోలు పెట్టేస్తాడు, నేను ఇంక్యుబేటర్ ఇలా చేస్తాను అలా చేస్తాను, అవన్నీ ఫేక్ వీడియోస్. ఏ వీడియోస్ని మీరు నమ్మొద్దు. ఉన్న వీడియోస్ని అలాగ అలా మార్పు చేసి పెట్టేస్తుంటాడు. అలాగా మమ్మల్ని కూడా మోసం చేశాడు. అలా చాలామందిని మోసం చేశాడు. కర్ణాటక నుంచి ఒక ఆయన, తర్వాత కృష్ణా జిల్లా నుంచి ఒక ఆయన, ఇలా చాలామందిని మోసం చేశాడు. ఒక 10 మంది దాకా ఉన్నారు. వాళ్ళందరి డబ్బులు దొబ్బేసి వాడుకుంటున్నాడు అందరినీ. ఇలా మీకు యూట్యూబ్లో పెట్టేటువంటి వీడియోస్ అన్నీ కూడా ఏమీ కూడా నమ్మొద్దు. వాడి అన్ని ఫేక్ వీడియోస్. దయచేసి.